రామకృష్ణ పరమహంస లాంటి పరమహంసలు తపస్సు చేసుకుంటూ సంచరించిన దీవి కాబట్టి హంసల దీవికి ఆ పేరు వచ్చింది. పూర్వం కృష్ణానది సాగర సంగమం అయ్యే ప్రదేశంలోనే శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం దేవతలచే నిర్మించబడిందని స్థలపురాణం చెప్తున్నది. అయితే నేడు సాగర సంగమం మూడు కిలోమీటర్ల అవతల ఉండటం గమనార్హం. మౌర్యులు, తూర్పు చాళుక్యులు, చోళులు ఈ గుడి పునః నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించారని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ ఆలయం శృంగేరి పీఠం ఆధ్వర్యంలో నడుస్తున్నది. ఒకప్పటి శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహం శిథిలం కాగా ఆ స్థానంలో చోళరాజులు దాదాపు సామాన్య శకం పది వందల నలభై నుంచి నలభై ఐదు మధ్య గర్తపూర్లో అంటే గుంటూరులో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నిర్మిస్తూ ఇక్కడ కూడా పాత విగ్రహం సైజులోనే విగ్రహం ప్రతిష్టాపించారు. ఇక్కడ స్వామివారి నీలమేఘ ఛాయలో ఉండటం విశేషం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిదిన వచ్చిన భయంకరమైన దివిసీమ ఉప్పెన సమయంలో నూట యాభై మంది ఈ ఆలయంలోనే తలదాచుకుని తమ ప్రాణాలు కాపాడుకున్నారంట.